ఇది స్టోరీ గైస్. ఇప్పుడు దీంట్లో మనం ఏం నేర్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం. అయితే భూమికి అపాయం వచ్చిందంట. భూమిలో ఉండే నీరంతటిని వృత్ర అనే రాక్షసుడు లాగేసుకుంటున్నాడు అనంట. అయితే భూమి అని అంటే మన బాడీలో భూమి తత్వం అయ్యేది ఏమిటి అని అంటే వేర్లు. భూమిలో ఉండేటివి ఏంటి గైస్? వేర్లు కదా. మన బాడీలో ఉండేటివి నరాలు. సో ఈ నరాలకి ఎప్పుడైతే రక్తం యొక్క ప్రోక్షణ లేకపోతే, రక్తం యొక్క ఫ్లో లేకపోతే, బ్లడ్ యొక్క ఫ్లో లేకపోతే, మన బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతే, మన బాడీలో బ్లడ్ సెల్స్ అనేవి చనిపోతే, దానికి కారణం పాము లాంటి వృత్ర అనే ఒక వృత్ర అనేది మాత్రమే కారణమంట. వృత్ర అంటే దీని పేరు ఇంగ్లీష్లో మనం చూసినప్పుడు యురిత్రా అనే ఒక పేరు ఉంటుంది గైస్. నేను ఇక్కడ మీకు వేస్తాను. యురిత్రా అంటే అది ఎక్కడ ఉంటుందంటే మన జెనిటైల్ ఆర్గన్ అయిన యూరిన్ చేసే దాని కింద ఉంటుందన్నమాట. ఒక వెజల్, బ్లడ్ వెజల్ లాంటిది, దాన్ని యురిత్రా అంటాం అన్నమాట మనం. సో అది దానివల్ల మనము మన బాడీలో ఉండే రక్తాన్ని పోగొట్టుకుంటాం. ఎలా పోగొట్టుకుంటాం అని అంటే through masturbation, through anything energy అనేది అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మాస్టర్బేట్ చేయడం వల్ల ఈ ఎనర్జీని మనం పోగొట్టుకుంటాం. దానివల్ల మన బ్లడ్ వెజిల్స్ అన్నీ ఏమవుతాయి అని అంటే డీహైడ్రేట్ అయిపోతాయి. దానివల్ల ప్రాబ్లం ఎవరికి? మన పంచేంద్రియాలకి, ఐస్కి, చెవులకి, ముక్కుకి, టేస్ట్కి, స్కిన్కి ప్రాబ్లం. ఎందుకు? ఎందుకంటే అవి డీహైడ్రేట్ అయిపోతాయి కాబట్టి. అవి డీహైడ్రేట్ అయిపోతే మన బ్రెయిన్ పనిచేయదు కాబట్టి. సో ఈ ఇంద్రుడు వృత్ర వృత్ర అని అంటే ఇప్పుడే మనం తెలుసుకున్నాం. నిజానికి వృత్ర అనే పేరుకి మీనింగ్ మీరు తెలుసుకోవాలి అని అంటే guys, nothing but a evil, ఒక demon which has a snake body, dragon లాంటిది అనుకోండి. డ్రాగన్ అని చెప్పారు అయితే అలాంటిది అనమాట. సో ఈ యురిత్ర కూడా అలాగే ఉంటుంది. అంటే it's one of the blood vessel. అది డైరెక్ట్లీ మన యూరిన్ చేయడానికి, మిగతావేవి బయటికి రావాలన్నా ఈ బ్లడ్ వెజిల్ అది ఆ యురిత్రా అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఎప్పుడైతే ఎనర్జీని దాని ద్వారా వేస్ట్ చేసుకుంటామో అప్పుడు మన బాడీ అంతా ఎండిపోతుంది. అలా ఎండిపోయినప్పుడు మనం ఏం చేయాలి అని చెప్పి ఇంద్రుడు వెళ్ళి బ్రహ్మని అడిగాడు. బ్రహ్మ అని అంటే ఇన్ this case brain.
బ్రెయిన్ని మనం అడిగితే, అంటే ఏం చేయాలి అని అడిగితే, అప్పుడు తను ఏం చేశాడు, దధీచి దగ్గరికి వెళ్ళాడు. దధీచి అని అంటే దానికి సాంస్క్రిట్లో మీనింగ్ ఎతికితే దధీచి అంటే it's a curd అన్నమాట, పెరుగు. అందులో నుంచే, ఆ పేరులో నుంచే దహి అనేది కూడా వచ్చింది. సో దధీచి అని అంటే Curd, వైట్ Curd. ఇప్పుడు తన భార్య పేరు స్వర్చ అనమాట. అంటే స్వర్చ అంటే స్వచ్ఛమైనది, వైట్ లైట్, లైట్ లాంటిది. అంటే అక్కడ లైట్ లేదు. ఈ స్టోరీలో కూడా తిను ఇంద్రుడు తన దగ్గరికి వెళ్ళినప్పుడు తన వైఫ్ తన దగ్గర ఉండదు. ఎందుకు అనంటే లైట్ అనేది తగ్గిపోయింది, లైట్ అనేది మన బాడీలో తగ్గిపోయింది, అందుకే. సో అది మనము మళ్ళీ మన బాడీని హైడ్రేట్ చేసుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే Curd యొక్క బెనిఫిట్ని మనం తీసుకోవాలి. అంటే Curd తింటే ఏమవుతుంది అనంటే, మన Curd అంటే తింటే మంచిదే, అది కూడా ఒకటి. అండ్ మన స్పైన్లో ఉండే Curd గైస్, అంటే మన బోన్స్లో ఉండే Curd అంటే it's nothing but a sperm, semen guys. Sperm కూడా ఉంటుంది. అయితే దధీచి వాళ్ళ కొడుకు పేరు పిపిలాడ. పిపిలాడ అంటే యాంట్స్ అనమాట, అంటే చీమలు. సో ఈ చీమల్ని మనం స్పర్మ్స్ కింద కూడా చూడొచ్చు. సో దీన్ని మనం ఎప్పుడైతే మన సీమన్ని మనం ప్రొడ్యూస్ చేస్తామో, అంటే దధీచి దగ్గరికి వెళ్ళాలి, అంటే స్పైన్ దగ్గరికి వెళ్ళి మనము ఎప్పుడైతే దీన్ని, ఈ కర్డ్ని మనము అడుగుతామో, మనం ఎప్పుడైతే దీన్ని పంచేంద్రియాలకి పంపించగలుగుతామో, ఆ ఎనర్జీని మనం ట్రాన్స్మ్యూట్ చేయగలుగుతామో, అప్పుడు దానికి మనకి అంటే ఈ స్పర్మ్నే, సీమెన్నే చాలామంది ఏమంటారు అని అంటే వీర్యముని, ఈ వీర్యముని వజ్రము అంటారు గైస్. వజ్రంతో పోలుస్తారు దీన్ని. అంటే ఈ వీర్యాన్ని మనం ఒక వజ్రంలా మారిస్తేనే మనం ఒక ఆయుధంలా తయారవుతాం. అప్పుడే మనము ఈ ఇంద్రియాలను జయించగలుగుతాం. అంటే ఈ ఇంద్రియాల్లో వాటర్ అనేది మళ్ళీ, అంటే డీహైడ్రేట్ అయిపోయిన ఈ బాడీని మనము మళ్ళీ హైడ్రేట్ చేయగలుగుతాం. సో అది గైస్ ఈ స్టోరీకి ఉన్న గొప్పతనం అది. సో ఇక్కడ స్నేక్, వృత్ర అనే దాంతో స్నేక్తో పోల్చారు. ఎందుకు స్నేక్తో పోల్చారు? ఎందుకంటే ఆ స్నేక్ అనేది అక్కడ బ్లాక్ అయిపోయింది, అంటే వాటర్ అన్నిటినీ బ్లాక్ చేసేసింది అది. అంటే మనం కూడా మన సేక్రల్ చక్ర ఏదైతే ఉంటుందో, మన ఫస్ట్ చక్ర మూలాధార చక్ర ఏదైతే ఉంటుందో, మోస్ట్ ఆఫ్ the energy అక్కడే ఉండి మన బాడీకి తగిన న్యూట్రియంట్స్ని మనకి అందించలేకపోతుందన్నమాట. అదే చక్రాలో ఉంటే మనకి సెక్షువల్ థాట్స్ ఎక్కువ వస్తాయి, ఎక్కువ మాస్టర్బేట్ చేసుకోవాలి, ఎక్కువ సెక్స్ చేయాలి, ఎక్కువ ఈ కోరికలు ఏవైతే ఉంటాయో అవి మన పెరుగుతాయన్నమాట. అయితే దీంట్లో ఇంకొకటి ఉంది గైస్. అయితే ఈ దధీచి మహర్షి మెడిటేట్ చేసేటప్పుడు తన శరీరాన్ని ఎలా తీయాలో ఇంద్రుడికి తెలియలేదు. తన శరీరం తీసిన తర్వాత, అంటే స్కిన్ తీసిన తర్వాతనే కదా గైస్ బోన్స్ కనిపించేది. అయితే అప్పుడు ఎవరిని కోరుకున్నాడు అని అంటే కామధేనువుని కోరుకున్నాడు అనమాట. కామధేనువు అంటే ఆవు, ఆవుని కోరుకుంటే కామధేనువు వచ్చి తన శరీరాన్ని అంతటిని తీసేసిందనమాట. అయితే కామధేనువు అని అంటే కోరికలు ఇచ్చేది అని అర్థం గైస్. అంటే కామ అంటే కోరిక గైస్, ధేను అని అంటే దే అంటే కోరికల్ని ఇచ్చేది, కోరికల్ని ఇచ్చేది కామధేను అంటే ఈ విశ్వం, యూనివర్స్, ఈ యూనివర్స్ ఇచ్చే మిల్క్ అన్నమాట. కామధేను కామధేను అంటారు కదా. ఓకే, ఫిజికల్ సెన్స్లో it's a cow only, but in spiritual sense it's the universal power. విశ్వం యొక్క శక్తి ఏదైతే ఉందో అది మన బ్రెయిన్లో ఇక్కడ సహస్రారం అని ఉంటుంది గైస్. ఇక్కడ అక్కడి నుంచి ఆ యూనివర్స్ యొక్క మిల్క్ అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో ఇలా ఎంటర్ అయిన ఈ శక్తి, ఎనర్జీ అనేది కింద ఎక్కడైతే స్నేక్ ఉందని చెప్పానో యురిత్రా దగ్గర, అక్కడ ఈ ఎనర్జీ అంతటిని స్టోర్ చేసుకుంటుందన్నమాట. So universe will give the milk. ఆ మిల్క్ మన స్పైన్లో, యూనివర్స్ అంటే దీంట్లో మళ్ళీ బ్రెయిన్ అని కూడా తీసుకోవచ్చు మనం. ఈ బ్రెయిన్ అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే బ్రెయిన్ అనేది సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ని క్రియేట్ చేస్తుంది. దీన్ని క్రియేట్ చేసిన తర్వాత ఆ ఎనర్జీ అనేది కిందికి పంపిస్తుంది, ఆ ఫ్లూయిడ్ని కిందకి పంపిస్తుంది. సో దీన్ని మనం మిల్క్ చేసినప్పుడు, కిందకి పంపించినప్పుడు దాన్ని మళ్ళీ పైకి పంపించాలి. ఎందుకంటే అది అక్కడ Curd లాగా తయారవుతుంది, దదిచీలాగా అంటే దహిలాగా Curd లాగా తయారైన దీన్ని మనం పైనికి పంపించాలి. అప్పుడే ఈ వీర్య స్టేజ్లో ఉన్న దీన్ని, వీర్యము స్టోర్ చేసుకునే ఆ ఒక్క పాట్ని మనము పైకి పంపిస్తాం, అంతే కదా గైస్. సో అలా పైకి పంపించినప్పుడు అది vajrayudham లాగా అవుతుందన్నమాట. అంటే మన స్పైన్ బికమ్ స్ట్రాంగ్, మన స్పైన్ స్ట్రాంగ్ ఉంటుంది. దీంట్లో ఈ మీనింగ్ కూడా ఉంది. అండ్ ఈ ఎనర్జీ వెళ్ళడం ద్వారా మన బాడీ డిహైడ్రేషన్ నుంచి తప్పుకుంటుంది. మన ఇంద్రియాలు కరెక్ట్గా పనిచేస్తాయి. మన టచ్, మన చూపు, మన ఇవి అన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి. అది guys. Okay, so this is the knowledge that we need to grab. అంటే స్టోరీస్ నుంచి మనం ఇలాంటి నాలెడ్జ్ని తీసుకోగలుగుతాం. ఇప్పుడు మీకు అనుమానం రావచ్చు, అసలు అంటే ఈ స్టోరీ దీనికోసమే చెప్పారా అని చెప్పి. దీనికోసం కాకపోయినా ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుంది. అంటే యాజ్ అ మోరల్ స్టోరీ కూడా వర్క్ అవుతుంది. ఎప్పుడైతే భూమి ఎండిపోతుందో అప్పుడు ఈ భూమికి వాటర్ ఇవ్వాలి అని అంటే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాలి. ఇంద్రుడు అని అంటే గాడ్ ఆఫ్ హెవెన్స్, అంటే రెయిన్స్ని సృష్టించగలిగేది ఇంద్రుడే. ఇంద్రుడు మన భూమికి రెయిన్స్ ఇచ్చాడు. అంటే ఇంద్రుడిని మొక్కితే మనకి రెయిన్స్ వస్తాయి. ఆ రెయిన్స్ మన డ్రౌట్ ఏరియాస్ అన్నిటినీ కవర్ చేస్తాయి. సో ఈ దధీచి ఎందుకు వచ్చాడు అని అంటే, దధీచి అని అంటే it's an electric force, అంటే థండర్ బోల్ట్స్. థండర్ అంటే ఇప్పుడు ఆయన దగ్గర vajrayudham ఉంది కాబట్టి దాంతో తను థండర్స్ని సృష్టించగలడు. సో ఆ దధీచి మహర్షి అనేవాడు ఏంటంటే థండర్ లాంటి వాడు అనమాట. ఇట్లా థండర్స్ వస్తాయి కదా, సో అది ఆ ఎనర్జీ అనేది అక్కడ ప్రొడ్యూస్ అవుతేనే అప్పుడు మనకి వానలు వచ్చాయి, వరదలు వచ్చాయి అన్నట్టు.
ఈ అన్నం
దీంట్లో 2 స్టోరీస్ వచ్చాయి గైస్. అంటే దీంట్లో ఎంత నాలెడ్జ్ ఉంది, ఒకటే స్టోరీ కానీ మనం రెండు విధాలుగా తీసుకున్నాం. అలా
రాలేదా ఒకసారి?
అలా గైస్, ఓకేనా? సో అండ్ కొన్ని స్పిరిచువాలిటీకి సంబంధించిన దానికి, అంటే ఇప్పుడు నేను ఇది జరగలేదు, ఈ స్టోరీ జరగలేదు అని నేను చెప్పాలనుకోవట్లేదు. ఇలా ఉంటాయి గైస్. అందుకే స్టోరీస్ని మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి what is the నిజానిజాలు అనేది తెలుస్తుంది అన్నమాట. అప్పట్లో ఋషులు మునులు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అంటే, అరే భూమి ఎండిపోతే ఏం చేస్తుంది అని చెప్పి వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళకి ఏం తెలియదు, ఏం చేయాలో తెలియదు అంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారు, మెడిటేషన్ చేశారు. దధీచి మహర్షిలాగా మెడిటేషన్ చేయాలి, దేవుణ్ణి కోరుకోవాలి. అంటే ఇంద్రుణ్ణి దేవా వానలు కురిపించు అని చెప్పి దేవుడికి మొక్కండి. దేవుడికి మొక్కితే దేవుడు మనకి వానిస్తాడు అనేది చెప్పారనమాట. సో ఇలా వాళ్ళు కొన్ని స్టోరీస్ని అలా క్రియేట్ చేశారు. ఎందుకంటే అప్పట్లో నో నాలెడ్జ్, వానలు పడితే భూమి మళ్ళీ మొలకెత్తుతుంది అని చెప్పి అంత నాలెడ్జ్ కూడా లేని సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు అనమాట జనాలు. సో దానికి వాళ్ళు చెప్పింది ఇది. అండ్ దీంట్లో స్పిరిచువల్ మీనింగ్ కూడా ఉండేలా చేశారు. అండ్ మన ఎనర్జీని అంటే గైస్ మీకు తెలుసో తెలీదు, మన తెలుగులోనే అనుకుంటా నేను.